అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అన్ని రకాల గుండె జబ్బులకు, అలాగే గుండె దడకు, గుండెకు సంబంధించిన సమస్యలకి అన్ని రకాల విషయాలు కూడా చెప్పబోతున్నాను. అలాగే దీనితో పాటుగా మరికొన్ని రకాల సమస్యలకు పరిష్కారం కూడా ఈ ఒక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. అలాగే షుగర్కి సంబంధించి, బీపీకి సంబంధించి వీటికి కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. వీడియో చాలా బాగుంటుందండి, దయచేసి ఇంత మంచి వీడియో మిస్ అవ్వకూడదు, చివరి వరకు చూడండి, ముగింపు వరకు చూడండి. చాలా చాలా మంచి విషయాలు అయితే ఇందులో ఉంటాయి. మరి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, దీర్ఘకాలిక సమస్యతో, అంటే ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినా ఎంతమంది వైద్యులను కలిసినా కూడా ఫలితం రాక బాధపడుతున్న వాళ్ళు దయచేసి ఒక్కసారి మంచి నమ్మకంతో ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో కామెంట్ అయితే రాయండి. నేను మీ యొక్క కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గం నేను చెప్పగలను. ఎందువల్లంటే ఈ ప్రకృతిలో నిత్యం కూడా నేను తిరుగుతూ ఉంటాను. అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, అలాగే కొత్త కొత్త మొక్కల గురించి అన్వేషిస్తూ వాటి యొక్క ఉపయోగాలు చెప్తూ ఉంటాను. ఏ జబ్బుకి, ఏ రోగానికి ఎలాంటి ఔషధం వాడుకోవాలో నాకు మంచి అనుభవం ఉంది కాబట్టి నేను ఇలా నిత్యం కూడా ప్రకృతిలో తిరిగి ఆ మొక్కల గురించి పరిచయం చేస్తున్నాను. సంసారం గుట్టు రోగం రట్టు అన్న మాదిరిగా సంసారం గుట్టుగా చేసుకోవాలి. రోగాన్ని పది మందికి చెప్పాలి. ఎవరికో చెప్పేవరకు ఏ పుట్టలో ఏ పాము ఉందో చెప్పలేం. ఎవరో ఏదో సలహా ఇస్తారు. ఆ సలహా మనం పాటిస్తే మన ఆరోగ్యం అయితే బాగవుతుంది. ఇప్పుడు గుండె జబ్బులు, అలాగే నరాల జబ్బులు, ఇలా ఎన్నో రకాల సమస్యలకి, షుగర్ వ్యాధి, బీపీ, చర్మ రోగాలు, అన్ని రకాల జబ్బులకి మీకైతే నేను ఒకే ఒక వీడియోలో పరిష్కారం చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ ఉంటాను, ప్రత్యక్షంగా వెళ్ళి మొక్కల్ని పరిచయం చేస్తూ ఉంటాను. మరి ఆ మొక్కలు ఎలా ఉంటాయి, మనం వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, అన్నీ మనకు అందుబాటులో ఉండే మొక్కలే, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న మొక్కలు, వాటి గురించే నేను చెప్తూ ఉంటాను. దయచేసి మీరు బాగా గమనించండి, వీడియోని చివరి వరకు చూడండి. అలాగే సూక్ష్మంగా మీరు చక్కగా గమనించండి. ఆకుల్ని బాగా గమనించండి, మృదువుగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. పట్టుకుంటే చాలా నునుపుగా ఉంటుంది. చూస్తున్నాం కదా, ఆకులు హృదయాకారంలో ఉన్నాయి. చూడండి, ఆకులు హృదయాకారంలో ఉన్నాయి. ఇలా తీగలాగా ఇదంతా అల్లుకుపోయి ఉంటుంది.
ఎంత బాగున్నాయి చూడండి ఆకులు, చూసారు కదా. దీనిని తిప్పతీగ అంటారు. తిప్పతీగ ఇది ఈ పేరు చాలామంది వినే ఉంటారు, కానీ కొంతమంది ఈ మొక్కని, తీగజాతి మొక్కని తక్కువగా చూసుంటారు. వర్షాకాలం వచ్చిందంటే ఇక ఎక్కడ పెట్టినా కూడా ఇవి కంపలమ్మటి, అలాగే రోడ్ల పక్కల కర్లమ్మటి మనకు కనిపిస్తూనే ఉంటాయి. దీన్ని సంస్కృతంలో గుడూచి అంటారు. తిప్పతీగని గుడూచి అంటారు. ఇది ఈ స్వతహాగా మొలవలేదు, వేరే చెట్లపైన పొదల్లాగా, అలాగే చెట్ల చుట్టూ కూడా అది కౌగిలించుకునే మాదిరిగా ఆ చుట్టూ అల్లుకుపోతుందన్నమాట. ఇది ఎక్కువగా పాకుతూ పెరుగుతూ ఉంటుంది. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి ఇది ఎలా పనిచేస్తుంది అంటే దీని యొక్క ఆకులు కానీ, కాండం కానీ, దీని యొక్క భూమిలో ఉన్న వేరు కానీ ఇవన్నీ కూడా మనకి చాలా మేలు చేస్తూ ఉంటాయి. మరి ఎట్లా అంటే జ్వరాలకి, విష జ్వరాలకి, వర్షాకాలంలో వచ్చే విష జ్వరాలకి ఇది అద్భుతమైన విరుగుడులా పనిచేస్తుంది. వర్షాకాలంలో వస్తున్న విష జ్వరాలకి ఎలా అంటే దీని యొక్క తిప్పతీగ యొక్క కాండం ఇదిగో చూశారు కదా, అదిగో ఆ కాండం. ఈ కాండాన్ని తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా వేడి చేయాలి. ఆకులు కాకుండా కాండం. అలాగే దీన్ని ఒక గ్లాసులో వేసి గ్లాస్ కాస్త అర గ్లాస్ అయిపోవాలి. ఇప్పుడు దీన్ని రోజుకి రెండు లేదా మూడు సార్లు కనుక తాగుతూ ఉన్నట్లయితే విష జ్వరాలకి మంచి విరుగుడులా ఇది పనిచేస్తుంది. అలాగే జలుబు దగ్గు, వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ కాండమే కాకుండా ఈ ఆకుల యొక్క కషాయం కూడా తీసుకోవచ్చు. మరి ఈ యొక్క ఆకుల యొక్క కషాయాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం పరగడుపున ఉదయాన్నే తీసుకుంటూ ఉన్నట్లయితే బీపీ ఏదైతే అధికంగా ఉన్న B P one twenty by eighty ఉండాలి, ఇది అధికంగా ఉంటే హై బీపీ అవుతుంది. ఈ హై బీపీ కూడా అదుపులో ఉంటుంది. రక్తపోటు అంటారు దీన్ని, ఇది కూడా అదుపులో ఉంటుంది. ఇంకా షుగర్ వ్యాధికి దీని యొక్క కాండం లేదంటే దీని యొక్క ఆకులు వీటిని తీసుకొని ఈ యొక్క రసం రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. కాండం రసం కానీ ఆకుల యొక్క రసాన్ని కానీ తీసి ఒక రెండు స్పూన్లు మోతాదుగా ఈ రసంలో కొంచెం తేనె కలిపి మనం సేవిస్తూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి, అలాగే అతిమూత్రం వ్యాధి కూడా, మూత్రం అధికంగా పోతూ ఉంటుంది కొంతమందికి, దానికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే షుగర్ వ్యాధికి ఇది ఆకుల యొక్క రసం తీసుకోవాలి, కషాయం వచ్చేసరికి బీపీకి తీసుకోవాలి, బాగా గమనించండి. అలాగే అజీర్తి సమస్యకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అజీర్తి సమస్య, కీళ్ళ నొప్పులు, ఈ రెండు సమస్యలకి తిప్పతీగ యొక్క కషాయం. అది చూడండి, మనం ఈ తీగల గురించి చెప్పుకున్నాం కదా, ఆ తీగ యొక్క కష కషాయాన్ని తీసుకొని ఈ కషాయంలో అల్లం రసం కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే అజీర్తి సమస్య అంటే ఆకలి లేకపోవటం, ఒకవేళ తిన్నామా అరగక కడుపు అంత ఉబ్బరంగా ఉండటం, అరగకపోవటం, ఇలాంటి అజీర్తి సమస్యకి, ఉదర దోషాలకి, కీళ్ళ నొప్పులకి తిప్పతీగ కషాయం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా స్త్రీలకు సంబంధించి తెల్లబట్ట వ్యాధి, దీన్నే శ్వేత పదరము అంటారు. శ్వేత పదరము అంటే తెల్లబట్ట వ్యాధి అని అంటారు దీన్ని. ఈ యొక్క తెల్లబట్ట వ్యాధి సమస్యతో బాధపడుతున్న స్త్రీలు ఈ తిప్పతీగ యొక్క కషాయాన్ని రోజు ఒక రెండు స్పూన్లు మోతాదుగా, లేదంటే ఒక అరకప్పు, రెండు స్పూన్ల నుంచి అరకప్పు మోతాదుగా, అంటే మొదటగా తాగే వాళ్ళు ఎక్కువగా తాగలేరు కాబట్టి రెండు స్పూన్ల కాంచి పెంచుకుంటూ ఒక అరకప్పు మోతాదుగా దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే శ్వేత పదరం అనబడే ఈ తెల్లబట్ట వ్యాధి పూర్తిగా మాయమైపోతుంది. ఇక చర్మ వ్యాధులు, ఈ తిప్పతీగ యొక్క ఆ రసాన్ని తీసుకొని దీన్ని నువ్వుల నూనెతో కాచి చర్మ చర్మరోగాలైనటువంటి గజ్జి తామర పైన రాస్తూ ఉన్నట్లయితే గజ్జి తామర దురదలు, చర్మ రోగాలు, మొండి రోగాలు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న అన్ని రోగాలు కూడా మాయమైపోతాయి. ఇక గాయాలతో బాధపడుతున్న వాళ్ళు ఏదైనా తెగిందనుకోండి, ఈ తిప్పతీగని నిమ్మరసంతో మర్దించి దీన్ని గాయాలపైన రాసినట్లయితే రక్తం ఆగుతుంది, ఆ గాయాలు కూడా చాలా త్వరగా మానుతాయి. ఇంకా ఇది ఎన్ని రకాలుగా మనకు పనిచేస్తుందంటే బరువు తగ్గడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శరీరం బరువు తగ్గడానికి దీని యొక్క రసాన్ని తీసుకొని ఇందులో కొంచెం అంటే ఈ యొక్క రసంలో కొంచెం త్రిఫల చూర్ణాన్ని కలుపుకొని తాగుతూ ఉన్నట్టు, తగినంత తగినంత త్రిఫల చూర్ణాన్ని కలుపుకొని తాగుతున్నట్లయితే ఆ బరువు కూడా పూర్తిగా తగ్గిపోతారు, పూర్తిగా తగ్గిపోతుంది. అంటే బాణ పొట్ట కానీ, లేదంటే అధిక కొవ్వు కానీ, అధిక బరువు కానీ, ఒంట్లో ఉన్న చెడు నీరు కానీ అన్నిటి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా నరాల జబ్బులకి లేదంటే గుండె దడకి ఏదన్నా కానీ దేనికైనా సరే ఈ తిప్పతీగ యొక్క రసం తీసుకోవాలి. ఈ రసంలో సరస్వతి యొక్క ఆకుల రసం అంటే తిప్పతీగ యొక్క రసం కనుక ఒక మూడు నాలుగు స్పూన్లు తీసుకున్నామంటే సరస్వతి యొక్క ఆకుల రసం కూడా ఒక మూడు నాలుగు స్పూన్లు తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ప్రతిరోజు తేనెతో కనుక మనం తాగుతున్నట్లయితే, తేనె కలిపి తగినంత మనం తాగుతూ ఉన్నట్లయితే గుండె దడ తగ్గుతుంది, గుండె జబ్బులు తగ్గుతాయి, అలాగే బీపీ తగ్గుతుంది, నరాల జబ్బులు ఏమైతే ఉన్నాయో నరాల జబ్బులు కూడా తగ్గుతాయి. ఇంకా దీన్ని ఈ యొక్క తిప్పతీగ రసం అలాగే సరస్వతి యొక్క చో రసం తీసుకోవడం ద్వారా మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే మెదడు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, అలాగే నరాల వణుకుడు, నరాల జబ్బులు, అలాగే నరాలు బాగా తిమ్మురు తిమ్మురులుగా ఉంటాయి, అలాగే నరాల నొప్పులు ఉంటాయి, ఇవన్నీ రకాల సమస్యలు కూడా తగ్గిస్తుంది. ఇంకా తిప్పతీగ యొక్క కషాయం, సరస్వతి యొక్క కషాయాన్ని, రెండు కషాయాలు, లేదంటే తిప్పతీగ రసం, లేదంటే సరస్వతి చూర్ణం యొక్క రసం, ఈ యొక్క ఆకుల యొక్క రసం, ఈ రెండింటిని కనుక ప్రతిరోజు మనం తీసుకున్నట్లయితే భవిష్యత్తులో బీపీ లాంటి వ్యాధులు కూడా, బీపీ షుగర్ లాంటి వ్యాధులు కూడా రావు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు. అంటే తిప్పతీగ ఆకుల కషాయం కానీ, సరస్వతి ఆకుల యొక్క కషాయం కానీ, తిప్పతీగ ఆకుల యొక్క రసం కానీ, సరస్వతి ఆకుల యొక్క రసం కానీ, లేదంటే రెండు కలిపి కానీ ఏ మాదిరిగైనా సరే మనం తీసుకోవాలి అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఒక చిన్న మనవి, మీరు గుర్తుపట్టండి, ఆకులను పోలిన ఆకులు చాలా ఉంటాయి. తిప్పతీగ ఆకుల మాదిరిగా ఎంతో అనుభవంతో మనం చూసుకోవాలి. ఇంకా వీటికి కాయలు వస్తాయి. కాయలు చిన్న చిన్నగా ఉంటాయి, బఠానీ గింజంత సైజులో మంచి ఎరుపు రంగులో ఉంటాయి, చూడటానికి ఆకట్టుకునే మాదిరిగా ఉంటాయి. కాబట్టి వాటిని చూసి మీరు గుర్తుపట్టచ్చు. లేదంటే ఈ యొక్క ఆకుల్ని మీరు తాకండి, చాలా చాలా మృదువుగా చాలా బాగుంటాయి. వర్షం పడిందంటే ఈ ఆకులు మెరుస్తూ మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వర్షం పడిన వెంటనే వెళ్ళి తెచ్చుకోవటం చాలా ఉత్తమం. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.